మన యూట్యూబ్ ఫ్యామిలీస్ అందరికీ నమస్తే అండి. ఎన్నో సంవత్సరాల క్రితం మా ఫ్రెండ్ నేర్పించిన ఈ కూరని మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నానండి. ఆ కూర ఏంటి అన్నది తెలుసుకోవాలనుకుంటున్నారా? అదేనండి చపాతీలోకి కూర. ఇంట్లో కూరగాయలు ఏమీ లేవు అని అనుకున్న టైంలో చిటికలో రెండే రెండు నిమిషాల్లో అయిపోయే ఈ కూరని పది నిమిషాల పాటు ఎలా చేశాను ఏంటి అన్నది మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. సరదాగా చెప్పానులేండి. తక్కువ టైంలోనే ఇటు చపాతీ అటు ఈ చపాతీలోకి కూర సింపుల్గా ఎలా చేశాను అన్నది ఈ రోజు ఈ వీడియోలో మీతో షేర్ చేసుకున్నాను. చివరి దాకా స్కిప్ చేయకుండా చూస్తే మీకే తెలుస్తుంది.
కరివేపాకు ఆ చెట్టు నుంచి ఇప్పుడే కోసుకొచ్చేసానండి. ఇదిగో చపాతీ, చపాతీలోకి కూర ఏం చేయాలి అని ఆలోచిస్తే కనిపించట్లేదు కదా. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, అల్లము. ఆల్రెడీ గోధుమ పిండిని ఉండలు చేసి పెట్టుకున్నాను, అంటే కలిపి పెట్టుకున్నాను. ఎదిగి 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 శనగపిండి. ఈ శనగపిండితో నేను ఇప్పుడు కూర చేస్తున్నాను, చపాతీలోకి కూర. ఏమి లేవండి, బంగాళదుంపలు లేవు, టమాటాలు లేవు, ఒక పచ్చిమిర్చి, అల్లము, ఉల్లిపాయలే ఉన్నాయి. గోధుమ పిండి ఎటు ఇంట్లోనే ఉంటుంది కదా. సరే, శనగపిండి కూడా రెడీగా ఉంది కాబట్టి ఇప్పుడైతే నేను ఇంకా శనగపిండి కూర చేయడానికి రెడీ అయ్యాను. కాదు కాదు, చపాతీలో కూర చేయడానికి రెడీ అయ్యాను. మరి మొదలు పెట్టేసైనా ఇంకా పొయ్యి మీద గిన్నె పెట్టాను, నూనె వేశాను. కొంచెమే చాలండి, ఎక్కువ అవసరం లేదు, చాలా కొంచెం. కొంచెం అంటే ఈ గంటె నూనె చాలండి, అంతే. ఇప్పుడు తాలింపు వేయడానికి రెడీ అవుతున్నాను. పచ్చిపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర రెడీగా ఉందా? చూసారా, నూనె కాగుతూ ఉంది, గమనించారు కదా. ఇప్పుడు ఈ పప్పులు కూడా వేసేసాను. చక్కగా వేగుతూ ఉండంగా అలా సిమ్మెట్టేసేసుకొని ఇప్పుడు ఎండుమిరపకాయ వేసాను. ఇప్పుడు కొంచెం అంటే కొంచెం కరివేపాకు వేసేసాను. ఇప్పుడు పచ్చిమిర్చి వేసాను. ఇప్పుడు అల్లం ముక్కలు కూడా వేసేసాను. అలా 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 వేగుతూ ఉండగా ఇప్పుడు ఉల్లిపాయలు వేసేస్తున్నాను. ఇప్పుడు చక్కగా ఏంటో అలవాట్లో పొరపాటు, ఎప్పుడు చక్కగా చక్కగా అని వస్తూ ఉంటుంది. ఇంక నుంచి నా ఊత పదం మార్చుకోవాలండి. ఇంక నుంచి చక్కగా అన్నమాట నేను మంచిగా కట్ చేసి పెట్టుకున్న ఈ ఉల్లిపాయని అలా వేసేసి వేయించుకుంటూ ఉంటే నాకు అసలే తొందర ఎక్కువ, అందుకని కొంచెం ఉప్పు వేసుకున్నాను అనుకోండి, ఈ ఉల్లిపాయలు తొందరగా మగ్గిపోతాయి కదా, అందుకోసం అలా ఉప్పు వేసాను. ఇదిగో ఇలా కలుపుకున్నాను. ఒక్క రెండు నిమిషాల పాటు కొంచెం లో ఫ్లేము హై ఫ్లేము అలా అలా మార్చి పెట్టుకుంటూ మూత పెట్టేసుకుంటే సరిపోతుంది. ఒకటి మగ్గిందా చూద్దామా? ఈ శనగపిండి కూర, అదే ఉల్లిపాయ శనగపిండి కూర ఉంది చూసారా, ఈ ఉల్లిపాయ ఎక్కువ మగ్గకూడదండి, అదొకటి గుర్తుపెట్టుకోవాలి మనం. అందుకని మళ్ళీ ఇంకొక ఇప్పుడు సిమ్ పెట్టేస్తున్నాను. ఈలోపు ఈ శనగపిండిని గిన్నెలోకి తీసుకొని కొంచెం నీళ్ళు పోసి కలుపుకుంటున్నాను. ఎక్కువే లేదు, చూస్తున్నారా, గమనించారా? రెండు స్పూన్లు వేసాను. స్పూన్లు అంటే చిన్నవి కాదులేండి, గంటలు వేసాను. ఇదిగో ఇలా నీళ్ళు పోసేసుకున్నాను. ఇదిగో గంట చూసారా, ఈ గంటే ఇలా కలిపి పెట్టేసేసుకోండి. ఉండలు లేకుండా చక్కగా కలుపుకున్నానా? ఆ ఇంకా ఉన్నాయా ఉండలు? అయ్యో. ఇందులో ఉప్పు, పసుపు, కారం వేసుకోవాలి. కానీ నేను ఎప్పుడు వేస్తున్నాను చెప్తా. ఇదిగో ఉండలు లేకుండా చక్కగా కలుపుకున్నాను కదా. ఇంకా ఇప్పుడు ఒక్కసారి వేగినయా? వేగినాయి. ఇంకా నేను ఇందాక కలిపి పెట్టుకున్నాను చూసారా ఈ శనగపిండిని. ఇప్పుడు ఏం చేయాలి చెప్తా. సారి ఇప్పుడు హై ఫ్లేమ్ పెట్టేసేసుకోండి. కొంచెం నీళ్ళు పోసేసుకోండి.
ఆల్రెడీ శనగపిండిలో నీళ్ళు పోసుకున్నాం కదా, ఇప్పుడు దీంట్లో కూడా కొంచెం నీళ్ళు పోసేసుకోండి. ఇది ఇరవై ఐదు సంవత్సరాల క్రితం ఫస్ట్ నేర్చుకున్నానండి నేను ఈ శనగపిండి కూర. ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళాము. ఆ టైంలో సరదాగా అందరం దగ్గర దగ్గర ఏడెనిమిది మంది ఫ్రెండ్స్ వెళ్ళాము. అక్కడే ప్రొద్దు నుంచి సాయంత్రం దాకా ఎంజాయ్ చేసాం, చక్కగా భోజనం చేస్తున్నాం, అన్ని ఎంజాయ్ చేసిన తర్వాత సాయంత్రం టిఫిన్ చెయ్యాలి అనుకున్నప్పుడు అరే చపాతీ పిండి ఉంది, కూర ఏం చేసుకోవాలి అంటే ఇంట్లో సేమ్ నా పరిస్థితేనండి, బంగాళదుంపలు లేవు, టమాటాలు లేవు, ఏం చేయాలి ఏం చేయాలి అయితే చిటికలో చేస్తానుండు అని మా ఫ్రెండు ఇలా శనగపిండి కూర చేసి మాకు చక్కగా చపాతీలోకి వడ్డిస్తూ ఉంటే ఫస్ట్ టైం అండి నేను పాతిక సంవత్సరాల క్రితం తిని హ్యాపీగా ఫీల్ అయ్యా, అబ్బా ఇలా కూడా చేసుకోవచ్చా ఇంట్లో ఏమి లేకున్నాను అని చెప్పి తను నేర్పిన ఈ కూర. ఈ గిన్నెలో కూడా కొంచెం నీళ్ళు పోసేసుకొని అలా కలిపేసేసుకొని మళ్ళీ మొత్తం నీళ్ళు పోసేసేయటం. చూడటానికి ఎలా ఉంది, తెల్ల తెల్లగా బాగాలేదు కదా. మరి ఇప్పుడే అసలు వేయాల్సిన ఉప్పు, పసుపు, కారం అవన్నీ ఇప్పుడు వేసుకోవాలి. ముందే వేసుకుంటే నీళ్ళలో కూడా వేయొచ్చు, అదే శనగపిండి నీళ్ళల్లో కూడా వేయొచ్చు అని చెప్పి ఇందాక చెప్పాను కదా. కానీ ఎందుకు వేయలేదు అంటే ఇప్పుడు వేస్తే మీకు తెలుస్తుంది అని చెప్పి వేయలేదండి, అంతే తేడా, ఇంకేం లేదు. చూడండి ఎంత రెండు గంటల పిండికి గిన్నె నిండా కూర అయిందా. ఇప్పుడు కారం వేసుకుందాం. ఆల్రెడీ పచ్చిమిర్చి కారం ఉంది కదా, అయినా ఈ కారం కూడా కొంచెం ఎక్కువ వేస్తున్నానండి. ఈ కారం పడితేనే శనగపిండి కూరకి టేస్ట్. ఇవాళ మా ఇంట్లో చపాతీ అని చెప్పాను కదా, ఆ అదేనండి అసలు విషయం ఏంటి, మళ్ళీ మొదటికి వస్తున్నానే. పాతిక సంవత్సరాల క్రితం ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళాము, పొద్దు నుంచి సాయంత్రం దాకా సరదాగా ఎంజాయ్ చేసాము. ఆ తర్వాత అదే పిల్లలతో మా చిన్న మా పిల్లలు వాళ్ళ పిల్లలు అబ్బబ్బా ఏడు ఎనిమిది మంది లేడీస్ వెళ్ళాము. అందుట్లో <laughs> డబల్ డబల్ ఒకళ్ళకి ఇద్దరు ఇద్దరు పిల్లలు కదా, ఆ ఇద్దరు పిల్లలు మాకు అందరం కలిసి అసలు ఎంత చక్కగా ఆడాము పాడాము, సరదా సరదాగా ఎంజాయ్ చేసాము. ఆ చేసాము ఆ రోజుల్లో మళ్ళీ రావు అంటూ సాంగ్ ఉంది చూసారా హ్యాపీ డేస్ లో, అలా మే నేను కూడా అలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఆ కూరను గుర్తు తెచ్చుకుంటూ ఇదిగో ఈ కూర మీకు పరిచయం చెయ్యాలి అనని అప్పటి కూరని ఇప్పుడు మీకు చెప్తున్నాను. ఇలా కూడా చేస్తారా అనని మా ఫ్రెండ్ని అడిగి అప్పుడు ఎలా చెయ్యాలి ఏంటని కనుక్కొని ఆ తర్వాత మధ్య మధ్యలో చాలాసార్లు చేశానండి. ఈ రోజు కూరలు ఏం లేకపోయేటప్పటికి ఇప్పుడు గుర్తొచ్చింది. ఇదిగో పసుపు కూడా వేసాను, గమనించారా? ఇప్పుడు పసుపు వేసి అలా ఉడుకుతూ ఉండంగా దించేసుకొని, అయితే ఈ కూర ఒకటే గుర్తుపెట్టుకోవాలండి, వేడి వేడిగానే తినాలి, ఆడితే అస్సలు బాగోదు. ఒక ఉడుకు రానిచ్చేసేయండి, ఉడకటానికి రెడీ అవుతుంది. దగ్గర పడిందా, అది గది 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 ఉడుకుతుంది చూడండి, ఉడుకుతుంది టక్క టక్క టక్క. కానీ ఒకటి గుర్తుపెట్టుకోండి, నేను అన్ని ఒకటి గుర్తుపెట్టుకోండి ఒకటి గుర్తుపెట్టుకోండి అని చెప్తున్నాను. దగ్గరగా ఉన్నాం అనుకోండి, ఆ చినుకు తుప్పరుంది చూసారా మన ఒంటి మీద పడిందంటే అబ్బా ఎంత పెయిన్ వస్తుందో, అది కాలుతుంది కదా మన స్కిన్, ఎంత సున్నితత్వం ఉంది శరీరం, అవునా కదా? మనసు కూడా అంతే సున్నితంగా ఉంటుంది ఎవరికైనా. ఇప్పుడు ఈ కరివేపాకు అలా దూసేసుకొని నేనైతే కొంచెం ఎక్కువ వేస్తానండి, విడిగా అయితే మా వాళ్ళు వినరు తినటానికి. ఇలా ఇలా తుంచి మొత్తం తుంచుకున్నాను కదా, హై ఫ్లేమ్ పెట్టేశానా. ఇప్పుడు అలా వేసేసాను. కొత్తిమీర కూడా వేసేసుకోవచ్చు. ఈరోజు అన్ని కూరగాయలు ఏమీ లేవండి, కొత్తిమీర కూడా అయిపోయింది. నిన్నే కదా చికెన్ చేశాను గుర్తుందా, కరివేపాకు చికెన్. మరి చెట్టు ఇంటి నిండా అదే చెట్టు నిండా కరివేపాకు ఫ్రెష్గా ఉంటే మరి కరివేపాకుతో ఒక మంచి చికెన్ ఫ్రై చేద్దామన్న ఆలో అద్భుతం. చూసారా బబుల్స్ ఎలా వస్తున్నాయో, అమ్మో అమ్మో ఆ బబుల్స్ సౌండే నాకు భయం అండి, ఒంటి మీద పడుతుంది అనని. గోధుమ పిండి ఉండలు చేసి పెట్టుకున్నాను కదా, ఇప్పుడు చపాతీ చేయడానికి రెడీ అవుతున్నాను. చపాతీ చేయని వాళ్ళు రాని వాళ్ళు ఎవరండి ఇప్పుడు, ఏమంటారు? రెండు చుక్కల నూనె వేసేసుకొని ఇలా స్ప్రెడ్ చేసి ఆ తర్వాత మళ్ళీ చపాతీ వేసేసుకోవటమే. నాలుగు వైపులా, అంటే ఇక్కడ మూడు వైపులేనండి, మూడు వైపులా సమంగా ఎక్కడా ఎత్తుపల్లాలు లేకుండా చక్కగా. మార్వాడీస్ భలే చేస్తారు కదా చపాతీలు, నాకు ఎంత ఇష్టమో ఆ మార్వాడీలు చేస్తున్నప్పుడు చూడ చూస్తూ ఉండటం, తినటానికి ఇష్టపడలేండి. ఇదిగో ఇప్పుడు పొయ్యి మీద వేద్దాం. అప్పటికే గిన్నె పెట్టేశాను, వేడెక్కింది. ఇప్పుడు గిన్నె ఏంటి చచ్చా అట్ల పెనం పెట్టాను. ఆ తర్వాత ఇంకా చపాతీ కూర చేసే మూడులోంచి బయటికి రాలేదండి, అందుకని గిన్నె అన్నాను. అట్ల పెనం పెట్టాను, చపాతీ వేసేసాను. అది వేడెక్కుతూ ఉండ ఉండంగా, అదే చపాతీ కాలుతూ ఉండంగా ఇదిగో ఇప్పుడు ఇంకోటి తయారు చేసుకోవటానికి రెడీ అవుతున్నాను. ఒక్కసారి ఇది తిరగేసి అటు వెళ్దాం. పొంగుతూ ఉంది, పొంగుతూ ఉంది, పొంగుతూ ఉంది. మళ్ళీ ఇంకొకసారి తిరగద్దామే. నేను చేసిన ఈ చపాతీ కూరకి ఏయ్ నూనె లేకపోయినా చూడండి పొరలు పొరలుగా చూడండి ఎంత చక్కగా వచ్చిందో, తినొచ్చు. అయినా కొంచెం మా వారికి నూనె నూనె వేసిన చపాతీ అంటేనే ఇష్టం. కొంచెం నూనె వేస్తున్నాను. ఇటువైపు కూడా రెండు వైపులా చక్కగా దోరగా కాల్చుకొని ఆ తర్వాత ప్లేట్లోకి తీసుకొని వేడి వేడి శనగపిండి కూర, అదేనండి ఉల్లిపాయల కూర వేసుకొని తింటే భలే ఉంటుంది. మీకు ఇందాక చెప్పాను వేడిగానే ఉండాలి అని కూర మాత్రం. ఇప్పుడు ఇలా ప్లేట్లోకి తీసేసుకొని చక్కగా కూర వడ్డించుకుందాం. మళ్ళీ ఇంకొక చపాతీ తిరగా బోర్లా వేసుకుంటూ కొంచెం నూనె వేసి కాల్చుకోవటమేనండి.
ఇది కూడా వేసేసి చక్కగా దోరగా కాల్చుకుందాం. ఈలోపు కూర వేసేసి మా వారికి చూడండి ప్రతి చపాతీ ఎంత చక్కగా పొంగిందో. ఇలా పొంగుతూ ఉంటే, పొంగిన చపాతీ తింటూ ఉంటే ఆ మంచిగా హ్యాపీగా ఉంటుంది. చూడండి ఇదిగో పొరలు ఇంకొంచెం వేడెక్కితే ఆ పొరలు విడి విడిపోయి చక్కగా పొంగిన పొంగిన పూరి పొంగినట్టు పొంగిన ఈ చపాతీని కూడా ఇలా పెట్టేసుకున్నాను. మీరు గమనించారా? నూనె లేకుండా నూనెతో ఇప్పుడు కూర వడ్డించుకోవడానికి రెడీ అవుతున్నాను. ఏం కూర చేసుకున్నాను చెప్పనా? చెప్తా. ఎంత వేడిగా ఉందో చూడండి కూర. ఇంత వేడి వేడిగా తింటేనే టేస్ట్. చపాతీ వేడిగా ఉన్నా లాభం లేదండి, చపాతీ ఎంత రెండు నిమిషాల్లో వేడారిపోతుంది. ఈ కూర వేడిగా ఉంటేనే అసలు ఎంత టేస్ట్గా ఉంటుందో. మీరే తిని మీరే చేసుకొని తిని చెప్పండి నాకు. నేనైతే ఇప్పుడు తినడానికి రెడీ అవుతున్నానే. అబ్బా ఇంకా వేడివేడిగా ఉందండి, కొంచెం వేడారిందండి. ఇప్పుడు ఇంకా వేడిగా ఉంది. అబ్బా సూపర్గా ఉంది. పది సంవత్సరాల క్రితం ఒక ఫ్రెండ్ నేర్పించిన ఈ చపాతీలోకి కూర అప్పటికప్పటికి కూరగాయలు ఏమీ లేకపోయినా చేసుకొని తినేటట్టుగా నేర్పించిన మా ఫ్రెండ్కి ఒకసారి thanks చెప్తూ, ఈ పాతిక సంవత్సరాలలో కొన్ని వందల సార్లు చేశాను. అయినా ఇన్ని సంవత్సరాలు అంటే నేను మన Lucky Lachakka ఛానల్ పెట్టి కూడా దగ్గర దగ్గర one and half year two years అవుతుంది. ఇప్పుడు దాకా మీతో షేర్ చేసుకుందామన్న ఆలోచన నాకు రాలా. ఈరోజు చూడండి కూరగాయలు బంగాళదుంపలు టమాటాలు ఏమి లేవు. బయటకు వెళ్ళి తీసుకొచ్చుకోవడానికి బద్ధకం. సరే ఇంట్లో చూస్తే శనగపిండి ఉంది, ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు అల్లం వేసి ఉంది. ఎంత రెండు నిమిషాల్లో చపాతీ చేయడానికి టైం పట్టింది కానీ కూర చేసుకోవడానికి చాలా తక్కువ టైంలోనే అయిపోయింది కదా. చూసారు అది మీరు కూడాను. మరి చపాతీ చూడండి ఎంత పొరలు పొరలుగా వచ్చినాయో. నేనైతే ఆల్మోస్ట్ నూనె లేకుండానే కాల్చుకొని తింటా, తింటాం అలవాటండి. నూనెతో చేసిన చపాతీ అయినా బాగుంటుంది, నూనె లేని చపాతీకైనా బాగుంటుంది అని చెప్పడం కోసం ఈ చపాతీ చేశాను. పచ్చిమిరపకాయ పంటి కింద అలా తింటూ ఉన్నప్పుడు పచ్చిమిరపకాయ కారం తగిలినప్పుడు ఉంటుంది టేస్ట్ సూపర్ అండి. అందుకే మీకు తింటూనే చెప్పేస్తున్నాను నేను ఇంత బాగుంది అని. చూడు రెండు వేళతో ఇలా తుంచితేనే వచ్చేస్తుంది. అంత మృదువుగా కలిపాను చపాతీ. అలానే పొరలు పొరలుగా ఎలా వచ్చింది చూసారు. తినడానికి రెడీ అయ్యాను. మరి మిగతా మొత్తం తినేదాకా మాట్లాడుతున్నాను అనుకో మీకు బోరు కొడుతుంది అందుకని ఇంకా ఆపేస్తానే. Thank you last దాకా చివరి దాకా చూసినందుకు thank you very much.
ఇందాక చెప్పటం మర్చిపోయానండి. చూడండి ఎంత పొరలు పొరలుగా వస్తుందో చపాతీను, గమనించారా? ఎలా కలిపాను ఏంటి అన్నది ఇంకొకసారి కుదిరినప్పుడు వీడియో అప్లోడ్ చేస్తానే. ఈ రోజైతే ఈ చపాతీలోకి కూర నేను ఎలా చేశాను అన్నది ఆల్రెడీ అప్లోడ్ చేశాను కదా. ఇప్పుడు ఇదిగో వేడిగానే తినాలండి, ఆరిన తర్వాత
అంత టేస్ట్ ఉండదు.